Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం వెస్ట్ ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్లో చూడబోతున్నాం. ఇది కొత్త పడమర facing house, double bedroom house. 147 square yards సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 147 గజాల సైటు. సెంట్లలో చూసుకుంటే కనుక 3 సెంట్స్ కంటే అబోవ్ ఉంది, 3 సెంట్ల కంటే పైనే ఉంది. అండ్ ఇది పడమర ఫేసింగ్, వెస్ట్ ఫేస్ వస్తుంది. అండ్ దీనికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇది 3 సైడ్స్ కూడా ఓపెన్ ఉంటుంది. అంటే పడమర వైపు రోడ్డు వస్తుంది అండ్ ఈస్ట్ వైపు ఈ యొక్క లేఅవుట్కి సంబంధించినటువంటి ఫంక్షన్స్ చేసుకునే ప్లేసు. సో అటువైపు కూడా హౌసెస్ ఏం రావు. అండ్ అదేవిధంగా సౌత్ వైపు కూడా ఓపెన్ ప్లేస్. సో 3 సైడ్స్ కూడా వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ ఇది లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇది GUDA layout, 40 feet CC roads, CC drains, children park, electrical poles, అదేవిధంగా ఎంట్రన్స్ గేట్తో పాటు GATED COMMUNITY, చాలా బాగుంటుంది లేఅవుట్. అండ్ దీని ఆపోజిట్గా కూడా చాలా హౌసెస్ సోల్డ్ అవుట్, ఫ్యామిలీస్ కూడా లివింగ్ ఉంది ఆల్రెడీ. ఇక్కడ సొసైటీ అంతా కూడా ఫామ్ అవుతుంది. మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది లేఅవుట్. ఇది బొమ్మూరులో ఉంది. బొమ్మూరు హైవే సెంటర్ నుండి 1.7 km లోపలికి వచ్చినట్లయితే కనుక ఈ హౌస్ అయితే కనిపిస్తుంది. అండ్ చాలామంది ఏంటంటే కాల్ చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ అడుగుతున్నారు. సో మీరు విజిట్కి వచ్చే ఒక 1 అవర్ ముందు కాల్ చేస్తే మా పర్సనే తీసుకెళ్తారు. అండ్ చూడండి, ఈ హౌస్కి చాలా బెనిఫిట్ ఉంది. ఏంటంటే ఇది సౌత్ వైపు, దక్షిణ వైపు దీనికి ఫంక్షన్, ఈ యొక్క GATED COMMUNITY సంబంధించిన సొసైటీకి సంబంధించినటువంటి ప్లేస్ ఇది, ఫంక్షన్ చేసుకునే ప్లేస్. ఇటువైపు అంతా ఓపెన్ ప్లేసు. అదేవిధంగా ఈస్ట్ వైపు కూడా బ్యాక్ సైడ్ అది కూడా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అక్కడ ఏమో హౌసెస్ ఏం రావు. అండ్ పడమర వైపు అయితే మనకి యాజ్ యూజువల్లీ రోడ్డు ఉంది. సో 3 సైడ్లు, 3 సైడ్స్ కూడా ఓపెన్, వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. లివింగ్ ఎవరితో మీకు నైబర్స్తో ప్రాబ్లం ఉండదు, పక్క వాళ్ళతో ఫ్రీగా అయితే ఉండొచ్చు. అండ్ హౌస్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకున్న మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీని మెజర్మెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇది ఫేసింగ్ 30 ఫీటు, 30 అడుగులు. అదేవిధంగా లోతు డెప్త్ 44 ఫీటు, 30 into 44 కొలతలు, మొత్తం 147 గజాలు, 3 సెంట్స్ ల్యాండ్, పడమర facing, west facing, double bedroom house. And ఇదంతా కూడా కింద పార్కింగ్ ఏరియా, ఎంట్రన్స్లోని సిట్అవుట్ ఏరియా కింద కూడా అనుకోవచ్చు ఇది. దీని సైజు 9 by 10 feet, 9 into 10 అడుగులు. అండ్ చూడండి, ఎలివేషన్ దగ్గర ఇక్కడ టైల్స్ ఇచ్చారు ఎలివేషన్ వాల్కి. అండ్ పోల్ కూడా టైల్స్ ఇచ్చారు కాలంకి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ వస్తుంది. అండ్ ఇది ఉత్తర వైపు సందు, 3 ఫీట్ ఉంది, 3 అడుగులు ఉంది. ఈ సందులో కూడా టైల్స్ ఇచ్చారు, పార్కింగ్ టైల్స్. హౌస్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. స్టెప్స్ కింద అది కూడా టైల్స్ వేశారు, బాగుంది. అండ్ చూడండి, ఇక్కడ మెయిన్ గేట్, అక్కడ డోర్ దగ్గర, మెయిన్ డోర్ దగ్గర వాల్కి టైల్స్ ఇచ్చారు ఎలివేషన్కి. ఈ యొక్క డోర్ అనేది టేక్ వుడ్ డోర్ వస్తుంది విత్ 2 లాంగ్ విండోస్.
అండ్ కలర్స్ వరకు అయితే ఇంకా పెండింగ్ ఉంది, కలర్స్ వేస్తున్నారు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. చాలామంది ఏంటంటే కలర్ వేసిన తర్వాత బాగా ఇష్టపడుతున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే హౌస్ రెడీ అవ్వకముందు ఒకలాగా అనిపిస్తుంది, రెడీ అయిన తర్వాత ఒకలాగా అనిపిస్తుంది. బట్ ఏంటంటే కలర్స్ వేసింది రెడీ అయింది కావాలనుకుంటే కనుక ఇది కూడా అదే స్టేజ్కి వెళ్తుంది, రెడీ అవుతుంది. కాబట్టి మీరు కొంచెం ఈ స్టేజ్లో వల్ల కలర్స్ మీకు నచ్చినవి వేసుకోవచ్చు. అండ్ హాల్ సైజ్ వచ్చేసి 10.6 by 20 feet, 10 అడుగులు 6 అంగుళాలు ఇంటూ 20 అడుగులు. అండ్ ఉత్తర వైపు కూడా యాజ్ పర్ వాస్తు పరంగా కూడా డోర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి చూడండి మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి మధ్యలో ప్లేస్ ఇది. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చి మంచిగా డిజైన్ చేశారు. ఈ యొక్క ఫాల్ సీలింగ్ అది కూడా చాలా క్లాస్గా కనిపిస్తుంది అక్కడ. ఇక్కడ కూడా వాల్కి టైల్స్ ఇచ్చారు గ్లాసీ ఫినిషింగ్తో. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్లష్ డోర్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 10.6 by 13 feet, 10 అడుగుల 6 అంగుళాల వెడల్పు, పొడవు 13 అడుగులు ఉంది. అండ్ చూడండి సీలింగ్ డిజైన్, ఫాల్ సీలింగ్ చాలా బాగుంది. ఒక యాపిల్ సింబల్తో పాటు డిజైన్ చేశారు, కొత్త డిజైన్ ఇది నేను చూసిన వాటిలో. అండ్ ఈ బెడ్రూమ్కి 2 విండోస్ ప్రొవిజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి సౌత్ వైపు ఉంది, ఒకటి వచ్చేసి వెస్ట్ వైపు ఉంది. సో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే చెప్పాను కదా మీకు స్టార్టింగ్లోనే, 2 సైడ్స్ కూడా ఓపెన్ ఏరియా, హౌస్ కన్స్ట్రక్షన్ జరగవటు మీ లైఫ్ లాంగ్ అంతా కూడా ఇక్కడ ఈ విధంగానే ఉంటుంది. కాబట్టి మీకు వెంటిలేషన్ బాగా వస్తుంది, ఎయిర్ యొక్క వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ ఇది master bedroom attached toilet, 4 into 7 feet, 4 into 7 అడుగులు. ఈ వాల్కి టైల్స్తో పాటుగా western commode, geyser point, shower point అన్నీ కూడా ప్రొవిజన్స్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఈ టాయిలెట్ పైనుండి మీకు లాఫ్ట్ కూడా ఉంది, స్టోరేజ్ ఏదైనా పెట్టుకోవడానికి, ఓల్డ్ ఫర్నిచర్ అది వేసుకోవడానికి కూడా ప్లేస్ని ఇచ్చారు. అండ్ గైస్ ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది బాగానే కన్స్ట్రక్షన్ చేశారు, మొత్తం మెటీరియల్ అంతా కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారు. మీరు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కనుక కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్గా మాట్లాడిస్తాను. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, దీని సైజు 9.6 by 13 feet, 9 అడుగుల 6 అంగుళాల వెడల్పు, పొడవు 13 అడుగులతో మంచి సైజు ఇది, మంచి కొలతలు, బెడ్రూమ్స్ అవి కూడా మంచిగా వచ్చాయి. మీరు 6x6 cards వేసుకున్నా సరే చాలా ప్లేస్ ఉంటుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్స్కి వచ్చేసి ఒక సిమెంట్ ప్లాంక్స్తో కబోర్డ్స్ ఇచ్చారు. వుడెన్ వర్క్ అయితే మీరే చేయించుకోవాలి. చాలామంది వుడ్ వర్క్ కావాలని అడుగుతున్నారు కదా, మేము నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాము, మీరు రిజిస్ట్రేషన్ అయ్యే లోపల వుడ్ వర్క్ అయిపోద్ది. అండ్ ఇది children bedroom attached toilet, 3.6 by 7 feet, 3 అడుగుల 6 అంగుళాల వెడల్పు, పొడవు 7 అడుగులతో. దీనికి కూడా అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి, గేజర్ పాయింట్ కానీ అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి.
చూసారు కదా, master bedroom and children bedroom. ఇంకా కలర్స్ వర్క్ ఒకటి పెండింగ్ ఉంది. అండ్ వుడ్ వర్క్ అయితే మాత్రం మీరే చేయించుకోవాలి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే వుడ్ వర్క్ ఉన్న హౌస్ కావాలని కోరుకుంటున్నారు. బట్ అక్కడ లాజిక్ ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ అయ్యే లోపల వుడ్ వర్క్ మీకు నచ్చినటువంటి విధంగా మీరు చేయించుకోవచ్చు. సో అదొకటి మీరు ఐడియాలో పెట్టుకోండి. కావలిస్తే బిల్డర్గా దగ్గర నుండి చేపిస్తాను, నో ప్రాబ్లం. బట్ రేట్ అది మీరే మాట్లాడుకోవాలి. అండ్ ఇదంతా కూడా dining area and right side kitchen area వచ్చింది. ఇక్కడ కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్, కలర్స్ వేస్తే దీని లుక్ అయితే తెలుస్తుంది. And dining size 10 by 11 feet, 10 into 11 అడుగులు. పూజా మందిరం అనేది వాల్లో వచ్చింది. పెద్ద ప్లేస్ ఉంది. ఈ కొలతల పరంగా ఈ విధంగా డిజైన్ అనేది బాగుంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఎప్పుడు కూడా లివింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కిచెను, డైనింగ్, యూటిలిటీ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, ఫ్రంట్ సెక్షన్ ఏం కనిపించదు. అండ్ ఇప్పుడు మీరు చూసేది కిచెన్. కిచెన్ సైజ్ వచ్చేసి 8 by 10 feet, 8 into 10 అడుగులు. అండ్ చూడండి, యూ షేప్ వచ్చింది గ్రానైట్ ప్లాట్ఫామ్. అదేవిధంగా పవర్ సాకెట్స్ ఇచ్చారు మిక్సీలో పెట్టుకోవడానికి. అదేవిధంగా wall tiles, window, exhaust fan, provision, fridge point, everything అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. మీరు సెపరేట్గా తర్వాత ఏం చేయించుకునే పని కూడా లేదు, అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఇచ్చారు. అండ్ ఇది ఈస్ట్ వైపు డోరు, యూటిలిటీ తూర్పు వైపుకు డోర్ ఇది. ఇది కూడా వుడ్డే ఇచ్చారు ఇక్కడ కూడా. అండ్ యూటిలిటీ సైజ్ వచ్చేసి 6.4 by 22 feet, 6 అడుగులు 4 అంగుళాల వెడల్పు, పొడవు 22 అడుగులు ఉంది. అండ్ ఇది కామన్ టాయిలెట్. చూడండి, వాల్ టైల్స్ కూడా పై వరకు ఉన్నాయి. ఇండియన్ కమోడ్తో ఉంది. 4 by 6 feet, 4 into 6 అడుగులు. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక సౌత్ వైపు సెట్ బ్యాక్ వస్తుంది సందు. ఇది కూడా 2 ఫీట్ ఉంది. చూసారు కదా, దీనికి హైలైట్ ఏంది, పక్కనే ఫంక్షన్ చేసుకునే ఏరియా. ఈ యొక్క కమ్యూనిటీకి సంబంధించింది వస్తుంది ఇది, బయట వాళ్ళు ఎవరు ఉండరు. అండ్ హౌస్ చుట్టూరు కూడా మీరు తిరిగే విధంగానే సెట్ బ్యాక్స్ ఉన్నాయి. అండ్ వెంటిలేషన్ పరంగా బాగుంటుంది, ఓపెన్ ఏరియా కాబట్టి మీకు గాలి బాగా వస్తుంది లోపలికి. అండ్ ఎవరికైతే పడమర ఫేస్కి నప్పిందో వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేయండి. ఈస్టే కావాలని పట్టుకుని కూర్చుంటే మాత్రం కొంచెం కష్టం. మీకు నప్పితేనే తీసుకోండి, మళ్ళీ తీసుకున్న తర్వాత మీరు తీసుకున్నామన్నారు ఇలా మా మీద పెట్టకండి, ముందే చెప్తున్నా. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్తో పాటుగా ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ ఇది ఇంకా ఫినిషింగ్లో ఉంది కాబట్టి ఏమైనా చిన్న చిన్నవి అవకాశం ఉన్నవి ఏమైనా ఉంటే మార్చడానికి ఉంటుంది, బడ్జెట్ని బట్టి, మీరు తీసుకున్న ప్రైస్ని బట్టి. చాలామంది ఏంటంటే తక్కువగా అడుగుతున్నారంట, చెప్తున్నారు ఓనర్స్, తక్కువగా అడిగి ఎక్కువ మోడిఫికేషన్స్ ఉంటున్నాయంట. సో ఒకసారి ఆలోచించండి, ఇక్కడ గజాన్ని బట్టి రేటుని బట్టి అన్న ఆలోచించి రీజనబుల్గా ఉంటేనే తీసుకోండి. మరీ ఎక్కువ పెట్టమని కూడా నేను చెప్పను, పర్వాలేదు బాగుందంటేనే తీసుకోండి.
అండ్ చూడండి, ఇది స్టెయిర్ కేస్ కింద కూడా మొత్తం పార్కింగ్ టైల్స్ ఉన్నాయి. సౌత్ సైడ్ సెట్ సందులో మాత్రమే లేం, రిమైనింగ్ అంతా కూడా ఓవరాల్గా పార్కింగ్ టైల్స్ ఉన్నాయి. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. ఇది ad number 0212 ad number, west facing double bedroom house, 147 square yard సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. దీని కాస్ట్ 49.5 lakhs, అంటే 49.5 లక్షలు. చూసారు కదా, 50 లక్షల లోపు హౌస్ కావాలి, అదేవిధంగా ఎలాంటి కొలతలతో ఎలాంటి యొక్క ఫెసిలిటీస్తో కావాలంటే ఇది మంచి అవకాశం. ఇది బొమ్మూరులో ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని డీటెయిల్స్ మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఒక 2 అవర్స్ ముందు కాంటాక్ట్ చేస్తే మీకు విజిట్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో క్లియర్ అడ్రస్ కోసం అయితే మాత్రం మరి చేయమాకండి, ఎందుకంటే చాలామంది క్లియర్ అడ్రస్ అడుగుతున్నారు. సో మాకు కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, దాని ప్రకారమే మేము వెళ్తున్నాం కాబట్టి ఎవరైతే జెన్యూన్ అండ్ హానెస్ట్ పర్సన్ ఉంటారో వారు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా మొత్తం చూసారు కదా, పిల్లర్స్ అవి కూడా 12 పిల్లర్స్ వరకు వచ్చాయి. ఇది అడుగు 9 సైజులతో ఉన్నాయి. అండ్ స్లాబ్ ఏరియా వచ్చేసి మనకి 1370 ఫీట్, 1370 స్క్వేర్ ఫీట్ వచ్చింది. అండ్ కింద carpet area 1000 square feet. And ఇంకొక విషయం, లేట్ చేయమాకండి. చాలామంది ఏం చేస్తున్నారంటే తక్కువ బడ్జెట్లో హౌసెస్ వచ్చినప్పుడు లేట్ చేస్తున్నారు, తర్వాత దొరకట్లేదు, అదొకటి గమనించండి. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. బొమ్మూరు హైవే 1.7 km, జిల్లా collector office and Horlicks factory 2.7 km, Rajahmundry railway station 4.1 km, DMart Hukumpeta 3.8 km, Kotupalli bus stand 6 km, Eenadu office 3.1 km, Vemagiri junction 6.3 km, Morampudi NH 16 junction 4.8 km, Lala Cheruvu centre 8.5 km, Rajahmundry RTC complex 6.3 km, Rajahmundry airport 19 km. So Bommuru highway centre నుండి 1.7 ఉంది. బట్ ఒక విషయం చెప్పాలి మీకు, రోడ్డు దగ్గర చాలామంది అడుగుతున్నారు. ఒకటైతే నిజం, రోడ్డు దగ్గర అయితే ఈ కాస్ట్ ఉండదు, మరి 70-80 ల్యాక్స్ ఉంటుంది. మీరు 50 లక్షలు కావాలి, నాకు రోడ్డు దగ్గర కావాలి, మంచి ఏరియాలో కావాలి, ఇవన్నీ రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేయడం అనేది నా వల్లే కాదు, రాజమండ్రిలో ఎవరి తరం కూడా కాదు. చాలామంది ఏంటంటే మంచిగా వచ్చినప్పుడు చిన్న చిన్న మైనస్లు చూపించి ఆగిపోతున్నారు. ఈ సంవత్సరం ఈ రేటు ఉంటే నెక్స్ట్ ఇయర్ రేటు తగ్గదు, పెరుగుతుంది. ఇప్పుడు 50 లక్షలు ఉంది, నెక్స్ట్ ఇయర్ 60 ల్యాక్స్ అవుతుంది తప్ప మళ్ళీ 40 ల్యాక్స్కి రేట్ రాదు, తగ్గదు. సో ఆలోచించండి, తీసుకునేటప్పుడు కొంచెం చిన్న చిన్న డ్రాబ్యాక్స్ అనేది కామన్. దాన్ని చూసి ఆగిపోయాము అంటే కనుక మంచిది దొరుకుతుంది అనుకోవడం కష్టం అవుతుంది. మీరు ఎంక్వైరీ చేయొచ్చు, ఎందుకంటే మేమంతా తిరుగుతాం కాబట్టి మాకు తెలుసు బెస్ట్ ఏది ఉందంటే ఇది కొంచెం పర్వాలేదు, మంచిగా రేట్లో చక్కగా మంచి లేఅవుట్లో ఉంది, రోడ్డు దగ్గర అయితే కాదు, 1.7 వస్తుంది. అలాగనే ఇక్కడ ఎవరు కొనుక్కోవడం, చాలా houses sold out already. So ఫ్యూచరిస్టిక్గా ఆలోచించే వాళ్ళకి ఏంటంటే కంపల్సరీ నచ్చుతుంది. ఓకేనా, ఇంతవరకు ఈ వీడియో ఉంది. Thank you for watching VIP properties online. For more videos please subscribe our channel.